నమస్తే నమస్తే నమస్తే.
అరే
अरे नहीं साहब, पहले हम डाल।
अरे पहले हमारा तरफ से तो होने दो, बाद में आपकी तरफ से हम।
Thank you, thank you very much.
కొంచెం
ये
మా మిత్రులు గడ్డం వివేక్ గారు ఏదైతుందో గతంలో పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధనలో ఏదైతున్నదో ఆనాడు పార్లమెంట్లో అంటే అప్పటి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి పార్లమెంట్ సభ్యులందరినీ కూడా సమన్వయం చేసి యూపీఐ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను తెలియజెప్పే విధంగా కృషి చేసినటువంటి వివేక్ గారు అంటే వాస్తవంగా హ్యాస్ బ్రాండ్ ఆఫ్ పెద్దలు వెంకటస్వామి గారి బ్రాండ్ వారికి ఉందని చెప్పండి. అంటే ఇది చెప్పడం తప్పనిసరి కాబట్టి నేను చెప్తున్నాను. నేను డస్ not mean that నేను పెద్దలు వెంకటస్వామి గారి పేరు తీసుకుంటున్నా అని చెప్పంటే నేను వీరిని తక్కువ చేశాను కాదు.
లేదు లేదు.
వారి వారి ఆశీర్వచనంతో వారి ఆశీర్వచనంతో ఏదైతుందో వారి వల్ల వారి ఆలోచన విధానానికి అనుగుణంగా అంటే పెద్దలు వెంకటస్వామి గారు ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధననే తన జీవిత లక్ష్యంగా ఎంచుకున్నారని చెప్పంటున్నాను. వారు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు చిన్నారెడ్డి గారితో కలిసి ఉద్యమం చేయటమే కానివ్వండి, తదుపరి కాలంలో ఏదైతుందో ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ఏర్పాటు అంశంపై ఏదైతుందో ఒక నిర్ణయం తీసుకునే విధంగా వారు ఉద్యమించినటువంటి ఒక నాయకులు వెంకటస్వామి గారి ఈ యొక్క ఆలోచనకు అనుగుణంగా ఇవాళ వివేక్ గారు ఏదైతుందో వారు ముందుకు పోవటము, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధన వాళ్ళు కృతకృత్యులు కావటము, రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో మరి అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి వాస్తవంగా ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుంది అనేటువంటి భావనతోని ఇవాళ ఏదైతుందో మిత్రుడు వివేక్ గారు ఉద్యమ ఆకాంక్షల నెరవేర్చబడటమే ఒక లక్ష్యంగా ఏ తెలంగాణ రాష్ట్ర సమితితోని అవి సాధ్యమవుతుందని చెప్పి ముందస్తుగా భావించి దాంతో సాధ్యం కాదు అని చెప్పి తేలిపోయింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతుందో కేంద్రంలో అధికారంలో ఉన్నది, కనీసం ఆ భారతీయ జనతా పార్టీతో కొంతమేరకు న్యాయం దక్కుతుందని చెప్పి భావిస్తే ఆ భారతీయ జనతా పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీకి ఒక రక్షణ గొడుగులాగా తయారైపోయింది. వీళ్ళ కేసీఆర్ అవినీతి అక్రమాలకు ఏదైతుందో ఒక రక్షణ గొడుగులాగా తయారు కావడంతో తెలంగాణ రాష్ట్రం పరిరక్షించబడటమే కాక ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చబడగలగాలంటే కేవలం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందన్నటువంటి ఒక భావనతోని వారి వాళ్ళ కాంగ్రెస్లో చేరడము. అంటే చెన్నూరు నియోజకవర్గం మనకు అందరికి తెలిసిందని చెప్పంటున్నా, ఎవరు కూడా అది మామూలు విజయం కాదు అని చెప్ప మామూలు విజయం కాదు అని చెప్పి అంటున్నా. అందరూ కూడా ఏదైతుందో ఒక దశలో బాల్క సుమన్ గారికి ప్రత్యర్థి ఎవరు అని చెప్పని భావిస్తున్న తరుణంలో ఏదైతుందో నేనున్నాను అని తెలిపే విధంగా ఏదైతుందో వివేక్ గారు వారు ముందుకు రావటం చెప్పంటున్నా. ఇవాళ వారు మరి ఎన్నికల మన చెన్నూరు ఎన్నికల్లో విజయ పతాకం ఎగరవేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడటంలో కీలక పాత్ర పోషించబడిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. మరి ఎన్నికల్లో ఎవరు అభ్యర్థి అనేది కాదు అని చెప్పంటున్నా నేను. ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది దయచేసి గమనించాలని చెప్పంటున్నా. ఒక ఉద్యమ పార్టీగా ఆరంభింపబడ్డ బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఉద్యమ చరిత్రని పేర్కొంటేనే ఇవాళ పది సంవత్సరాల కాలంలో కనుమరుగైపోతుందని చెప్పంటున్నాను. పది సంవత్సరాల కాలంలో కనుమరుగైపోతుందని చెప్పంటున్నా. ఆశ్చర్యం. ఎందుకు? కేవలం కేసీఆర్ యొక్క స్వార్థపూరిత రాజకీయాలని చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ త్యాగాల చరిత్రతో నిలబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. త్యాగాల చరిత్రతో నిలబడ్డటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. మీ కేవలం మా త్యాగాలను చూసే ఓటు ఇవ్వమని చెప్పి అడగ అడగబోవటం లేదు అని చెప్పి అంటున్నాం. మా పనితనం కూడా చూడండి అని చెప్పిన మా పనితనం కూడా చూడండి అని చెప్పి అంటున్నాం. అలా మిత్రుడు వివేక్ గారు ఏదైతుందో వారు ఇంతకాలం వారు అందించిన సేవలను దృష్టిలో పెట్టుకొని, వీళ్ళ మిత్రుడు వంశీ ఏదైతుందో విశాఖ ఇండస్ట్రీస్ ఎండి అని చెప్పండి. వీళ్ళ యువకుల పాత్రను గుర్తించి ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్రను గుర్తించి అని చెప్పంటాను. వీళ్ళ వంశీ గారికి ఏదైతుందో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారికి అవకాశం కల్పింపజేయబడడం జరిగిందండి. ఇవాళ వంశీ గారి యొక్క విజయం ఇవాళ ఏదైతుందో ఈ దేశ నిర్మాణానికి ఆ తోడ్పడే ఒక విజయం అని చెప్పి, ఈ దేశ నిర్మాణానికి తోడ్పడే విజయం అని చెప్పంటారు. పదిహేడు స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు స్థానాలలో నాకైతే పదిహేడు గెలవగలుగుతామన్న విశ్వాసం ఉంది. పదిహేడు కాదు, ఒకటి రెండు అటు ఇటు అయినా కానీ ఒకటి రెండు అటు ఇటు అయినా కానీ పది పద్నాలుగు పదిహేను అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పండి. కాబట్టి ఇక్కడ ఇటు నిజామాబాద్ పార్లమెంటే కానివ్వండి, అటు పెద్దపల్లి పార్లమెంటే కానివ్వండి, ఇవన్నీ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి ఒక ఈ ప్రాంతం. ఇక్కడ ధర్మపురి శాసన నియోజకవర్గం ఏదైతుందో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం, అట్లాగే జగిత్యాల కోరుట్ల ఏదైతున్నదో ఈ రెండు మన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం అని చెప్పంటాను. ఇప్పుడు మిత్రుడు వివేక్ గారు ఏదైతుందో వారు గత పార్లమెంటే ప్రజాస్వామ్యంలో చరిత్రలో వారికి ఉన్నటువంటి అనుభవాన్ని ఏదైతుందో మనకు తోడుగా నిలిచే విధంగా, ఈ might be now legislator only, వారు ఒక లెజిస్లేటర్ ఉన్నప్పటికీ కూడా ఏదైతుందో పార్లమెంట్ వ్యవస్థపై వారికి ఉన్నటువంటి ఒక అనుభవాన్ని ఏదైతుందో మాకు అండగా నిలిచే విధంగా ఇక్కడ నిజామాబాద్లో నాకే కానివ్వండి, పెద్దపల్లిలో సోదరుడు వంశీ గారికి ఏదైతుందో అండగా నిలబడే విధంగా మాకు మార్గదర్శకంగా ఉండటానికి కొరకు ఏదైతుందో వివేక్ గారి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఏదైతుందో నిర్మింపజేయడానికి ఈరోజు జగిత్యాల రావడం జరిగిందని చెప్పి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల, రేవంత్ రెడ్డి గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యం లోపల చెప్పి వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్పంటూ నేను ఇవాళ సమాజంలో నిరుపేద వర్గాల సంక్షేమమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని తెలియజెప్పే విధంగా కొనసాగుతున్నటువంటి ఒక ఈ గత మూడు మాసాల ప్రభుత్వాన్ని ఇది రెఫరెండం అని చెప్పి పేర్కొన్నారు. సి is greatness. గత వంద రోజులు ఏదైతుందో నా పాలన పట్ల, అంటే కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ఈ ప్రజలు ఇవ్వబోయే తీర్పు అని చెప్పని చెప్పండి. ఈ జాతీయ స్థాయిలో కొనసాగుతున్నటువంటి ఒక అంశాలు ఒకవైపు, రాష్ట్ర స్థాయిలో కూడా చెప్పండి, రాష్ట్ర స్థాయిలో కూడా చెప్పండి, ఇవన్నీ బేరీజు వేసుకుని ఏదైతుందో మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని నేను తెలియజెప్తూ, ఇటు వివేక్ గారు, వంశీ గారు ఏదైతుందో ఈరోజు జగిత్యాలకు వచ్చిన సందర్భంగా నేను వారికి హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ, తప్పకుండా జగిత్యాల ఈ జిల్లా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి, అంటే నేను మొన్న ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయాను. కారణం ఏదైనప్పటికీ కూడా ఏదైతుందో రేపు భవిష్యత్తులో ఏదైతుందో ఈ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఒక స్థానం నిలబెట్టడం లోపల తప్పకుండా విజయం సాధిస్తామన్న విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తూ.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించినారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇది ఒక పెద్ద అఫెన్స్ అన్నమాట, క్రిమినల్ అఫెన్స్. యాక్చువల్లీ పార్లమెంట్ లో ఇంతకు ముందు ఫోన్ ట్యాపింగ్ అయినప్పుడు చట్టం తీసుకొచ్చినారు, ఏ పరిస్థితులలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేయొద్దు, కేవలం chief secretary of the state వారు స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ లో ఎక్కడైతే దేశాన్ దేశానికి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే వాళ్ళ ఫోన్లే ఖాళీ కేవలం ట్యాప్ చేయాలి, లేకుంటే సామాన్య టెలిఫోన్స్ ఇక్కడ కూడా ట్యాప్ చేయొద్దని చెప్పి చట్టం పార్లమెంట్ లో పాస్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఎక్విప్మెంట్ ఇంపోర్ట్ చేసినారో అది చట్టం ప్రకారంగా, చట్టం విరుద్ధంగా వారు ఇంపోర్ట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సరైన చర్యలు తీసుకోవాలి. ఎట్లా ఈ ఎక్విప్మెంట్ ఇల్లీగల్ గా ఈ దేశానికి ఎట్లా వచ్చింది, ఈ దే ఈ ఎక్విప్మెంట్ ద్వారా ఎందుకు వాడుకోవడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజులలో అని చెప్పి కేసు కేంద్ర ప్రభుత్వము ఈ ఫోన్ ట్యాపింగ్ కింద కేసీఆర్ పైన కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఒక వచ్చే ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది ఒక రెఫరెండము. అన్ని చోట్ల కూడా అన్ని వాగ్దానాలు ఏదైతే ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ అది అమలు చేస్తుంది. ప్రజలందరూ కూడా నిజంగానే ప్రజాపాలన ఏదైతే ఎదురు చూస్తున్నారో ప్రజలు ఎక్కడ పోయినా కానీ ప్రజలు ఇదే చెప్తున్నారు, సార్ మాకు ఇంతకు ముందు స్వేచ్ఛ లేకుండింది, కేవలం పోలీస్ కేసులు పెట్టడము, మా పైన జైలుకి పంపించడము, ఇవన్నీ జరిగేటి. మేము కూడా మా సమస్యలు ఏదైతే ఉన్నాయో మేము ఎమ్మెల్యే దగ్గర పోయి మేము అడగడానికి కూడా భయం ఉండేది. కానీ మాకు ఇప్పుడు స్వేచ్ఛ వచ్చింది. ఏది ఉన్నా కానీ మేము మా ఎమ్మెల్యేను మా మంత్రులను కలిసి ఆ సమస్యలు ఏమున్నాయో చెప్పుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. సెక్రటేరియట్ కూడా మీరు చూస్తున్నారు, అప్పుడు ఎమ్మెల్యేలు కూడా సెక్రటేరియట్ పోయే పరిస్థితి లేకుండే. కానీ ఈ రోజు ప్రజలందరూ కూడా వారి సమస్యలు సెక్రటేరియట్ పోయి ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో, ఆఫీసర్లతో వారితో చర్చించుకొని వాళ్ళ సమస్యలన్నీ కూడా వారు పరిష్కరించడం జరుగుతుంది. అంటే ఇలాంటి ప్రజాపాలన ప్రజలందరూ కూడా గౌరవిస్తున్నారు. ఈ వచ్చే ఎలక్షన్లలో వాళ్ళు డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు ఓటేసి గెలిపిస్తారని చెప్పి గట్టి గట్టి నమ్మకంతో ఉన్నాము. ప్రత్యేకంగా నిజామాబాద్ కాన్స్టిట్యున్సీలో, ఎందుకంటే జీవన్ రెడ్డి గారు చాలా సార్లు నా మా నాన్నగారు ఎలక్షన్లో ధర్మపురిలో అప్పుడు క్యాంపెయిన్ చేయడం జరిగింది. నా ఎలక్షన్లో కూడా ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు జీవన్ రెడ్డి గారే అక్కడికి వచ్చి బతుకపల్లిలో చాలా చక్కగా క్యాంపెయిన్ చేసి ఎందుకు ఓటు వేయాలి అప్పుడు నా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు చెప్పేలాగా అందరం కూడా కలిసి తెలంగాణ కోసం కొట్లాడినాము, తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజల బ్రతుకులు మార్ కల్వకుంట్ల కుటుంబం వారు బ్రతుకులు మారుతాయని చెప్పి ప్రజలు కూడా ఆలోచించి ఈసారి వాళ్ళందరికీ ఇంటికి పంపించడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ లో కూడా మనం చూస్తున్నాము, ఇన్ని వేల కోట్ల రూపాయల కమిషన్లు ఏదైతే చట్టం అక్కడ మార్చి కవిత వారి సంస్థలకు లాభాలు పొందిందో ఈ మనము స్పష్టంగా కనబడుతుంది. అంటే కేవలం తెలంగాణ ప్రభుత్వంని ఆ రోజులలో వాడుకొని సొంత లాభాల కోసము కల్వకుంట్ల కుటుంబం పరిపాలన చేసిన సంగతి ప్రజలందరికీ కూడా ఈ రోజు కూడా గుర్తిస్తున్నారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ నుంచి ఈ ఎలక్షన్ వరకు ఆల్రెడీ వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ ఎనిమిది నుంచి పది శాతం వరకు ఆల్రెడీ తక్కువ కావడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క సీట్ కూడా వచ్చే పరిస్థితులు లేవు. ఏదైతే అహంకారంగా టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడిపించిందో ప్రజలు వారికి సరైన గుణపాఠం నేర్పిస్తారు.
ఏదైనా సాధించవచ్చు, కానీ దాని వెనుక ఒక కృషి ఉంటుంది, ఒక కష్టపడాలని చెప్పి ఎప్పుడు చెప్పేవారు ఇంట్లో కూడా.
నా వంత నేను ఒక పైకప్పు, సోలార్ పైకప్పు తయారు చేయడం జరిగింది. దానికి పేటెంట్ రైట్స్ అమెరికాలో ఎలాన్ మస్క్ అగేన్స్ట్ కూడా first Indian in the world to get patent rights against Elon Musk అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకు మనకు అవకాశం ఉన్నా లేకున్నా ప్రతి మనిషికి మన తెలివితేటలు ఉపయోగించుకొని కష్టపడి కృషి చేస్తే ఎవరైనా ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి ఈ ఉదాహరణకు చెప్తున్నాను. అదేవిధంగా కాకాగారి కృషి, మా నాన్నగారి కృషి తర్వాత నేను నా సొంతంగా ఒక బైక్ కంపెనీ పెట్టుకున్నాను. దాంట్లో ఐదు వందల మందికి నేను ఉద్యోగము కూడా దాని ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం అందరము కలిసి కృషి చేస్తే తెలంగాణ రాష్ట్రము ఒక మంచి దారిలో, ఒక మంచి బాటిలో పెట్టి మన యువతకు, మేము లాస్ట్ టైం చెన్నూరు ఎలక్షన్స్లో కూడా చెప్పడం జరిగింది, నలభై ఐదు వేల ఉద్యోగాలు ఖచ్చితంగా తీసుకొస్తాము పెద్దపల్లి ప్రాంత స్కీమ్ ఇచ్చినా ఏ పని చేసినా ఇప్పుడు అప్పుల పాలైన ఈ రాష్ట్రాన్ని తిరిగి తిరిగి సస్యశ్యామలం ఎట్ట చేయాలని చెప్పి ప్లానింగ్ చేస్తున్నారు.
ఉన్నాను. ఓకే ఓకే బాగా లాంగ్.
ఈ బస్సు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చినప్పటికీ టిఎస్ఆర్టీసీ ప్రాఫిటబుల్గా ఉంటుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. మొన్ననే సజ్జనార్ గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా స్పష్టంగా చెప్పినారు, ఇట్లాంటి స్కీమ్స్ చేసినప్పటికీ కూడా దానికి రాష్ట్ర రాష్ట్రానికి నష్టం కావట్లేదు, ప్రాఫిటబుల్గానే ఉంది, అయితే మంచి జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇకపోతే నా గురించి కొంచెం చెప్పుకోవడం అవసరం, ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు. Two thousand four two thousand ఫోర్టీన్లో నేను చాలా వరకు అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరిగినాను. యువతకు తెలియకపోవచ్చు కానీ తాతలకు అవ్వలకు అందరికీ నేను గుర్తుంటాను. నేను విశాఖ ఇండస్ట్రీస్లో గత పదిహేను సంవత్సరాలు పనిచేసడం జరిగింది. విశాఖ చారిటబుల్ ట్రస్ట్లో ఒక మెంబర్గా ఉన్నాను. వివేక్ గారు పదవిలో ఉన్నా లేకున్నా అనేక వాటర్ బోర్వెల్స్, స్కూల్ బెంచెస్, ఇతర స్కీమ్స్ బోర్వెల్స్ వేయడం జరిగింది. ఈ విశేషాలు అన్నీ ఒకసారి గుర్తు చేసి మంచి ప్రభుత్వం వస్తే మన జీవితాలు బాగుపడతాయి, మన జీవితం మంచి బాటలో ఉంటాయి, మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఒకసారి మళ్ళొక్కసారి కాంగ్రెస్ హయాము తీసుకొస్తే ఈ వచ్చే ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారు మరి ఇతర పద్నాలుగు పద్దెనిమిది పద పదిహేడు సీట్లకు కూడా కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటే మన రాష్ట్రానికి దేశానికి అభివృద్ధి చెందుతుందని చెప్పి నమ్ముతున్నాను. Thank you.